సభా అధ్యక్షత వహించినటువంటి వాగ్దేవి ఫార్మసీ కాలేజీల డైరెక్టర్ పడేల శ్రీనివాసరావు గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి సన్మాన గ్రహీత హైకోర్టు అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ కూరాకుల శివప్రసాదరావు గారికి, ఇచ్చేసిన పెద్దలకి అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకి నా శుభాశీస్సులు. కృషి ఉంటే మనుషులు వృక్షులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనడానికి ఉదాహరణ మన శివప్రసాద్ గారు. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, శివప్రసాద్ గారితో దాదాపు నాకు ఒక 6-7 సంవత్సరాల పరిచయం ఉంది. అతనికి ఉన్నటువంటి వర్క్లో నిబద్ధత, సమస్య వస్తే స్పందించే తీరు నన్ను బాగా ఆకట్టుకుంది. ఇవాళ అంత కష్టపడితేనే చిన్న వయసులో రాష్ట్ర హైకోర్టుకి ఒక అసిస్టెంట్ ప్లీడర్గా నియమించబడ్డాడు. అది ఆషామాషి ఇష్యూ కాదు. చాలా మంది తల్లబండి జీవితకాలంలో కూడా సాధించలేనటువంటి ఘనతని అతి చిన్న వయసులో సాధించినందుకు శివప్రసాద్ గారికి నా తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఈ అవకాశం కల్పించిన యాజమాన్యానికి మరి ఒకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, ఇప్పుడు మన సన్మాన గ్రహీత ముఖ్య అతిథి.